నా పేరు సూర్య అఖిల భారతి విద్యా సమైక్య సులూరుపేట నియోజకవర్గ కార్యదర్శి దాదాపుగా రాష్ట్రంలో ఎన్నో గురుకుల పాఠశాలలు ఉన్నాయి కానీ మన సులూరుపేటలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు దశల వారీగా ఏదో ఒక ప్రాబ్లం జరుగుతూనే ఉన్నాయి నిన్నటికి నిన్న ఒక విద్యార్థి ఆత్మహత్య ప్రయత్నం చేసింది గతంలో అదే విధంగా గతంలో అయితే ఒక విద్యార్థి చేత ప్రిన్సిపల్ ఇంటి దగ్గర వెట్టి చాకరీ చేపించడం కూడా చూడడం జరిగింది రాష్ట్రంలో ఇన్ని గురుకులు పడుస్తాలోంటే ఒక సూలూరు పేటలోనే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది పై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని విద్యా సంఘాలుగా మేము అడుగుతున్నాం నా పేరు నాగరాజు ఎస్ఎఫ్ఐ స్టేట్ కమిటీ నెంబర్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గ్రూప్ మేడం కాకుండా ఇంతకుముందు చాలా మంది ప్రిన్సిపాల్ మారారు ఆ టైంలో కూడా చాలా సంఘటనలు జరిగింది విద్యార్థుల గురించి ఏమాత్రం అక్కడుండే వార్డెన్ కానీ అక్కడుండే ప్రిన్సిపల్స్ కానీ అక్కడ ఉండే స్టాఫ్ కానీ ఏమాత్రం పట్టించుకోవట్లేదు నేలైతే జీతాలు తీసుకుని వెళ్ళిపోతున్నారో తప్పిస్తే అక్కడ విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంది ఎలా వాళ్ళు కొన్ని కొన్ని ఇబ్బందులు ఎలా ఎదుర్కొంటున్నారు అవి పై అధికారుల దృష్టికి ఎలా తీసుకోపోవాలనే మాత్రం అక్కడ ఉండే స్టాఫ్కి సిబ్బందికి ఏమాత్రం పట్టించుకోవడం లేదు ఇప్పటికీ మాకు చాలా ఆరోపణలు వచ్చాయి అక్కడ కొంతమంది ఫిఫ్త్ క్లాస్ సీట్లు సిక్స్త్ క్లాస్ సీట్లు అమ్ముకుంటున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి ఇప్పుడు ఉండే ఇన్ఛార్జు ప్రిన్సిపాల్ అయితే గురిస్తున్నాయి మేడం ఇంట్లో పనిచే పిల్లలు పెద్ద పిల్లల్ని అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లల్ని పని చేయించుకోవడం చెప్పిన మాట వినిపోతే వాళ్ళ మీద కొట్టడం కొన్ని సాకిలు పెట్టి కొట్టడం తిట్టడం జరుగుతూ ఉంది పిల్లల గురించి అస్సలు ఏ మాత్రం పట్టించుకోవట్లేదు ఆడ ఫుడ్ కూడా బాగుండలేదని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మంచి ఫుడ్ నాణ్యమైన ఫుడ్ పెట్టించండి మంచినీటి సదుపాయం కల్పించండి అని అనేక సార్లు ఇంతకుముందు ప్రభు ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి అధికారులు మారుతున్నారు కానీ విద్యార్థుల పరిస్థితి మాత్రం ఏ మాత్రం మారడం లేదు నా పేరు నరేంద్ర పిడిఎస్యు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు నిన్న ఏదైతే గురుకుల పాఠశాలలో జరిగిన సంఘటన గురించి ఇవాళ సుళ్ళుపేట సిపిఐ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది నిన్న విద్యార్థుల మధ్య విద్యార్థుల మధ్య జరిగిన రెండు చిన్న ఘర్షణ ఘర్షణ వల్ల ఒక విద్యార్థిని ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది ఆ విద్యార్థిని సులుపేట స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ నుంచి గురు తీసుకెళ్ళడం జరిగింది అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం వాళ్ళ పేరెంట్స్ సమక్షం నెల్లూరు తీసుకోవడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న గురుప్రసన్న మేడం గారు ఉన్న ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఇట్లాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నా కూడా ఎటువంటి విచారణ లేకుండా ఇంకా ఇంకా ఎటువంటి పెట్టి చాకరీ చేపించుకుంటూ విద్యార్థుల చేత ఇట్లాంటి సంఘటనలు ఎన్నో ఎన్నో జరు చూస్తూ ఉన్నాం మనం ఒక మన సులువుపేట గురుకుల పాఠశాలలోనే ఇలా జరుగుతూ ఉంది మొదట మనం చూసుకుంటే ఒక విద్యార్థిని జూనియర్ జూనియర్ ఎంటర్ అమ్మాయి స్టడీ అవర్స్కి లేటు లేటు రావడం జరగడం అయింది లేటు కూర్చున్న కారణంగా ఆ అమ్మాయిని బా లెక్చరర్ చేయించడం చాలా బాధకరమైన విషయం అది అలాగే విద్యార్థి సంఘాలు మొత్తం అన్ని ఏకమతమై ఆ అవన్నీ ప్రశ్నించగా ఆమె నిర్లక్ష్యంగా సమాజం చెప్పడం జరిగింది ఎక్కడ గురుప్రసన్న మేడం ఏదైతే ఉన్నారో ఆమె అయితే ఒక చిన్న వార్త కూడా బయటికి రానికుండా ఇలా అడ్డుపడి ఎవరికి వాళ్ళకి మూడు ప్రాంతం చేస్తూ ఇలా చేస్తా ఉన్నారు మన రెసిడెన్షియల్లో ఉన్న డీసీ మేడం గారికి ఇలా ఒక విన్నత పత్రం ఇవ్వడం కూడా జరిగింది ఈమె ఇన్ని జరగతా ఉన్నా కూడా ఎటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఇలా ఎన్నో ఎన్నో సంఘటనలకే దారి ఉన్నారు ఇక మీదట గ్రూప్ గురుప్రసన్న మేడం మేము మీకు మేము విద్యా సంఘాలుగా మీకు ఒక హెచ్చరిస్తున్నాము ఇక మీదట ఇట్లాంటి సంఘటనలు ఏ అయితే జరగకుండా ఇంకా మేము కోరుతూ ఇట్లాంటి సంఘటనలు జరిగి జరిగిన తర్వాత జరిగితే తీవ్రంగా ఉన్నటువంటి మన జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలకి ధర్నాకి చేయడం కూడా అని చెప్పేసి ఇక్కడ విద్యార్థి సంఘాలు జేఏసీఈ నాయకులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం